డక్కిలి మండలం ఆత్తూరుపాడు రిజర్వాయర్ గురించి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు మాట్లాడారని, రిజర్వాయర్ కు నేనే టెంకాయ కూడా కొట్టానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. వెంకటగిరిలో ఆయన మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలిచి ఏడు నెలలైనా ఇంతవరకు రిజర్వాయర్ ఊసేలేదని అన్నారు.
గెలిచిన తర్వాత ఏం చేస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. ఆల్తూరుపాడు ప్రాజెక్టు అంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాట్లాడారు, నేనే టెంకాయ కొట్టాను అన్నారు. ఏడు నెలలైంది, ఇప్పటి వరకు దాన్ని ఊసేయలేదు. ప్రజల కోసం చేయండి, మేము కూడా సహకరిస్తాం. ఎవరు ఆపారు? మీ ప్రభుత్వంలో ఉన్న మనిషే. ఎవరు అడ్డుకట్టేసింది ఆ రోజు? ఈరోజు మంత్రిగా ఉన్న మీ సహచరుడే. నోరెత్తి అడగలవా?